ఇండిగో సంస్థ పైలట్ల సంక్షోభం కారణంగా వైయస్సార్సీపీ నాయకులు దుబారాలు తిప్పికొట్టిన శ్రీకాకుళం జిల్లా గార మండలం టిడిపి నాయకులు రాధాకృష్ణారెడ్డి, దేవదాస్ మాస్టర్, కృష్ణారావు, దాలప్ప, రాజారావు, లక్ష్మి, సంజీవయ్య, సత్యనారాయణ. శ్రీకాకుళం జిల్లా గార మండలం కె మత్స్యలాసం మరల టీడీపీ ఉపాధ్యక్షులు జేసీ దేవదాస్ మాస్టర్ ఇంటి వద్ద గురువారం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గార మండలం టీడీపీ అధ్యక్షులు లోపింటి రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు జేసీ దేవదాస్ మాస్టర్, టీడీపీ నాయకులు పొట్నూరు కృష్ణారావు, దాలప్ప, మైలపిల్లి రాజారావు, బొమ్మలాట లక్ష్మి, దుమ్మ సంజీవయ్య, సత్యనారాయణ పలువురు మాట్లాడారు.
తండ్రికి తగ్గ తనయుడిలాగా కింజరాపు రామ్మోహన్ నాయుడు వ్యవహరిస్తుంటే ఈరోజు కాలు చేతులన్నీ కూడిపోయి ముందోళ్ళ మాట్లాడడం అది సమంజసం కాదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఎందుకే ఆయన రాజీనామా చేస్తే ఎంపీ క్యాండిడేట్ శ్రీకాకుళంలో ఎవరూ లేరు. ఎంచేతంటే గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చేటప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు కూడా ఎంపీ కాలేకపోయారు. అలాంటిది ఈరోజు మన ఎంపీ గారి మీద ఆరోపణ చేయడం చాలా తప్పు. ఈయన మన భారతదేశానికి మంత్రి అయినప్పటికీ ప్రపంచ దేశాల్లో కూడా మంచి పేరు ఉంది. మన శ్రీకాకుళంకి మంచి ఎంపీ దొరికారు, కేంద్రంలో మంచి పేరు ఉంది, సెంట్రల్ మినిస్టర్ కూడా ఆయన అవడం జరిగింది. దాన్ని సంతోషించి మన శ్రీకాకుళంకి ఏదైనా రావాలంటే దాన్ని ఫైట్ చేసి దాన్ని అడగండి తప్ప రాజీనామా చేయండి. మీరు చేస్తే మనిషిని పెట్టుకోవడానికే మీకు దక్షత లేదు. అలాంటిది ఇలాంటి యంగ్ యువ డైనమిక్ హీరో మీద ఇలాంటి ఆరోపణలు చేయడం మండల పార్టీ అధ్యక్షుడిగా గార మండలం తరఫున ఖండిస్తున్నాం. అందరూ ఉన్నారు మా వాళ్ళు.
చెప్పండి, స్టార్ట్ చేయండి.
గౌరవ కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు మీద వైఎస్ఆర్ పార్టీ ఇలాగ బురద జల్లడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ఒక యంగ్స్టారు, ఆయన మంచి విమాన శాఖలో మన భారతదేశంలో మంచి పేరున్న వ్యక్తి. గత ప్రభుత్వాలు విమాన శాఖలో ఎవరున్నారో, ఏటయిందో ఏమైందో గత ప్రభుత్వంలో మాకు ఏం తెలిసేది కాదు. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రాష్ట్రం వెళ్ళి ప్రతి ఒక్క రాష్ట్రంలో యొక్క ముఖ్యమంత్రులు మన ఎంపీ రామ్మోహన్ నాయుడు దగ్గరికి వచ్చి కేంద్రంలో ఆయన కలిసి ప్రతి ఒక్క రాష్ట్రాన్ని తీసుకెళ్లి ఆ నోటుపాట్లు ఎక్కడ ఏమున్నాయో ఆ రాష్ట్రానికి ఎక్కడ విమాన ఈ ఎయిర్పోర్ట్ కావాలంటే అక్కడ ఆయన స్పందించి ఇవన్నీ చేసి అలాంటి వ్యక్తిని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బురద జల్లడం చాలా మాకు బాధాకరం వేస్తుంది. ఏంటంటే ఆయన దగ్గర ఈ వైఎస్ఆర్ బోల్డ్ అంతా నేర్చుకోవాలి. ఒకవేళ ఆయనకి వైఎస్ఆర్లకి క్లాసులు కావాలనుకుంటే ఆ రామ్మోహన్ నాయుడు దగ్గర క్లాసులు తీసుకోండి, ఎందుకంటే ఇలా బురద జల్లడం బాగలేదు. ఆయన ఒక విజలన్న మంచి నాయకులు, అలాంటి నాయకుల దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది. సబ్జెక్ట్ మీకు అర్థం కాకపోతే మా ఎంపీ రామ్మోహన్ నాయుడు దగ్గరికి వెళ్ళి క్లాసులకి వెళ్ళండి, ఆయనకి మంచి క్లాసులు ఇస్తారు. కానీ ఇలా బురద జల్లడం మాత్రం బాగలేదు. ఇంతటితో ఖండిస్తున్నాను.
స్టార్ట్ చేయండి.
యువకిషోర్, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి గారు పై వచ్చిన ఇండిగో సమస్య చాలా, దాని మీద వైసీపీ వాళ్ళు దుమారం లేపుతున్నారు. అది సిగ్గుచేటు, మన జిల్లాకే సిగ్గుచేటు. అతడు ఎంతో నిర్వీర్యంగా కృషి చేస్తున్నారు. మా జిల్లాకే కాదు, రాష్ట్రానికే కాదు, దేశానికి కూడాను మన రామ్మోహన్ నాయుడు మంచి సేవ చేస్తున్నాడు, నిర్వీర్యంగా సేవ చేస్తున్నారు. అతనిపై అభియోగం చేయడము సిగ్గుచేటు మన జిల్లాకి. ఈ మన భాగాపురం ఎయిర్పోర్టు 25% కూడా చేయలేదు వాళ్ళు మీ గవర్నమెంట్లోన. ఇప్పుడు మొత్తము ఇప్పుడు అది విమానం సిద్ధంగా ఉన్నాయి ఇప్పుడు పోర్టు ఓపెన్ చేయడానికి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీ అందరూ ఈ కార్యకర్తలు ఎవరు వైసీపీ కార్యకర్తలు ఉడిగిపోయి ఇదంతా అతనిపై అభియోగం చేయడం అనేది సిగ్గుచేటు. రాజీనామా చేయమంటమేంటి? మీరు మంచి పని చేస్తున్నందుకు రాజీనామా చేయమంటారా? ఏదో సమస్యలు ఉంటాయి, అవన్నీ అవన్నీ సర్దుబాటు చేస్తున్నారు. అవన్నీ వాటి కోసం కాదు, కానీ చక్కగా పనిచేస్తున్న తెలుగుదేశం మంచి యువ మినిస్టర్ మీద మీరు అభియోగం చేయడము మా జిల్లాకే సిగ్గుచేటు. కనుక ఈ వైకాపా వాళ్ళకి, మేము వైకాపా వాళ్ళకందరికీ మేము హెచ్చరిస్తూ మేము దీని మీద ఖండిస్తున్నాం. కనుక ఈ విషయం మీరు అర్థం చేసుకోండి. మంచి మన ప్రభుత్వం మీద మీరు బురద జల్లడం మాత్రము సంభవం కాదని చెప్తూ ఇది ఖండిస్తున్నాం తీవ్రంగా. మా మండల కమిటీ వాళ్ళందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం.